పైపెచ్చున ఈ మధ్య సభలో గమనిస్తున్నాను, రాజకీయ నాయకులు అందరూ గుర్తుపెట్టుకోవాల్సి కూడా, నేను ఇప్పుడు రాజకీయంలో లేను, పార్టీలో కూడా లేను. నా మనసంతా బీజేపీ అభిమానం ఉంది, కానీ దేశ ఉపరాష్ట్రపతి అయిన తర్వాత రాజ్యాంగ పదవిలో చేరాను కాబట్టి రాజకీయంలో ఉండకూడదని నిర్ణయించుకొని ఒక మంచి సాంప్రదాయం ప్రకారం పార్టీకి రాజీనామా ఇచ్చి రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను. దేశంలో ఉండే రాజకీయాలు, రాష్ట్రంలో జరిగే పరిణామాలు లేదా వివిధ విషయాలపైన బహిరంగంగా అక్కడక్కడ వ్యాఖ్యానం చేస్తున్నాను. పార్టీల అంతరంగిక విషయాల గురించి కాదు, పార్టీలు ఎలా నడవాలి, రాజకీయ నాయకులు ఎలా నడవాలి, కొంతమంది ఎలా నడుస్తూ ఉన్నారు, ఇది సమాజానికి మంచిది కాదు, ఇలాంటి విషయాలు చెప్తున్నాను. దాంతోపాటు కాలేజీలు, యూనివర్సిటీలు, ఐఐటీలు, రైతు సంఘాలు, సాంస్కృతిక సంఘాలు అలాంటి వాళ్ళు పిలిచేటక్క ఆ సమావేశాలకు వెళుతూ ఉన్నాను. వాళ్ళకి నా అనుభవం జోడించి కొన్ని మాటలు వాళ్ళకి చెప్తూ ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్న రెండే విషయాలు మనందరం గుర్తుపెట్టుకో. ఒకటి, కార్యకర్త అంటే ఎలా ఉండాలి, ఏ పార్టీ అయినా కార్యకర్త అంటే కార్యాన్ని చేసేవాడు, దానికి కర్త. అలాంటి వాడు రాజకీయాల్లో ఉన్నప్పుడు ముఖ్యంగా సామాజిక కార్యకర్తలే కాదు, రాజకీయాల్లో ఉండేవాడు ముఖ్యంగా ఇతరులకు ఆదర్శంగా ఉండాలి, క్రమశిక్షణతో ఉండాలి, నమ్మిన ధ్యేయం కోసం పనిచేయాలి, తాను నమ్మిన సిద్ధాంతం కోసం అని చెప్పని తన జీవితాన్ని అర్పించే విధంగా పనిచేస్తూ ఉండాలి. పార్టీ ఏమి చెప్పినా చిన్న పనైనా పెద్ద పనైనా దాన్ని తప్పనిసరిగా తూచా తప్పకుండా ఆచరిస్తున్నారు. నేను రాజకీయాల్లో చేరినప్పుడు నా వయసు చాలా తక్కువ. వాజ్పేయి గారు నెల్లూరు వస్తున్నారంటే మైక్లో ఈరోజు సాయంత్రం వాజ్పేయి గారు నెల్లూరు టౌన్ హాల్లో లేకపోతే కోపటి మైదానంలో బహిరంగ సభ ఉంది, అక్కడికి వస్తారు మీరు అందరూ రాయండి అని మైకులో అనౌన్స్మెంట్ చేసేవాడు నేను. జట్కా బండిలో అప్పుడు ఆటో నడిపే శక్తి కూడా పార్టీకి లేదు. జట్కా బండిలో తిరిగి వాజ్పేయి గారు, అద్వానీ గారు, సుందర్ సింగ్ భండారీ గారు, నానాజీ దేశ్ముఖ్ గారు ఇలాంటి మహనీయులు వస్తుంటే వాళ్ళ గురించి మైకులు అనౌన్స్మెంట్ చేసేవాడిని. కాలేజీలో యూనియన్ ప్రెసిడెంట్ గా ఉన్నా రాత్రిపూట ఖాళీ దొరికితే గోడల మీద పార్టీ గురించి రాసేవాడు. నా అక్షరాలు ఒక్కోసారి నాకే అర్థమయ్యాయి, అలా ఉండేవి మొదట్లో అక్షరాలు. మాటలు పొందిగ్గా ఉన్న అక్షరాలు అంత అందంగా ఉండేవి కాదు. తర్వాత క్రమేపీ ఆ గుర్తు వేయాలంటే కూడా అప్పుడు దీపం గుర్తు నాకు బాగా గుర్తు. ఆ గుర్తు వేయాలంటే సరిగ్గా కుదిరేది కాదు. నాకు ఎవరో చెప్పాడు, ఆ ముసలోళ్ళు దగ్గినప్పుడు కింద పెడతారు చిన్న ఈ చిన్న దాన్ని ఏమంటారు, ఒక మన వెదురు వాటితో తయారు చేసి దాన్ని పెట్టేవాడు పక్కన. అలా ఉందా బొమ్మ దీపంలాగా లేదనేవాడు మొదట్లో. ఆ నిదానంగా అది కూడా అలవాటు కావడంతో దీపంలాగా వచ్చింది. ఇలా ప్రతి స్థాయిలో కూడా చిన్నప్పటి నుంచి ఇలా చదువుకొని పార్టీ వైపు ఆకర్షితులై, జనసంఘ వైపు ఆకర్షితులై, ఆ తర్వాత జనతా పార్టీ కార్యకర్త అయి శ్రీమన్నారాయణ జీవితాంతం నమ్మిన సిద్ధాంతం కోసం అదేవిధంగా కొనసాగుతూ ఉన్నాడు. ఏ పదవిని ఆకాంక్షించకుండా, పదవిని ఆకాంక్షించకుండా ఉండేవాడు ఎవరు ఈ రోజుల్లో? పదవి కోసం పోటీ పడకుండా, లేదా పదవి రాలేదని విచారపడకుండా, ఎన్నికల్లో పోటీ చేయకుండా అదే పార్టీలో నమ్మకంగా రాజకీయంగా ఎదగడమవుతుందో ఇది చాలా చిన్న విషయం కాదు. రాజకీయ కార్యకర్తలందరికీ ఆదర్శప్రాయంగా శ్రీమన్నారాయణ జీవితాన్ని తీసుకోవాలని చెప్పి నేను సందర్భంగా కోరుతున్నాను. రాజకీయాల్లో విలువలు తగ్గిపోయాయి, సాంప్రదాయాలు తగ్గిపోయాయి, స్థాయి మర్చిపోయి రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు. భాష కూడా అసహ్యకరంగా ఉంటుంది కొంతమంది మాడే భాష. మనం రాజకీయ నాయకులు ఇతరులకు ఆదర్శంగా ఉండాలి. మాట్లాడేటప్పుడు, నడిచేటప్పుడు, చూసేటప్పుడు, చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఒక పద్ధతి, ఎందుకంటే మనం చూసి ఇతరులు నేర్చుకోవాలి, ఆదర్శప్రాయంగా ఉండాలి. అందువల్ల మన ప్రవర్తన ఏంటనేది మన నాయకుల నుంచి మనం తెలుసుకోవాలి. మన ప్రవర్తన చూసి మన పార్టీ గురించి ప్రజల అభిప్రాయపడాలి. మంచి అభిప్రాయం, వాళ్ళు మంచివాళ్ళేనా, వీళ్ళు పద్ధతిగా ఉన్నారు, వీళ్ళు జీవితాంతం దానికోసం కట్టుబడి ఉన్నాడు, ఇది ఫలానా పార్టీ. పాత రోజులు అలాగే ఉండేది. ఇది కాంగ్రెస్ అంటే కొంతమంది కాంగ్రెసే. మా తాత ఒక తమ్ముడు ఒక ఆయన చేరిన ఊళ్ళో పార్టీలు చేరిన మొదట్లో బలవాడిగా నువ్వు ఈసారి 71లో జనసంఘ్ తరఫున బంగారు లక్ష్మణ్ గారు పోటీ చేస్తున్నాడు, నువ్వు తప్పనిసరిగా చేయాలా ఊళ్ళో వాళ్ళతో చెప్తున్నారు. ఆయన పోయా, నేను పుట్టి నుంచి అప్పటి కాంగ్రెస్ లో ఉన్నాను, ఏదో ఆఖర అదట పడతాను, అందుకని నన్ను బలవంతం చేయొద్దయ్యా అని ఆ మాట చెప్పాడు. నా మీద అంత అభిమానం ఉన్నప్పుడు. అలాగే కొంతమంది స్వతంత్ర పార్టీ అంటే జీవితం అంతా స్వతంత్ర పార్టీ, ఆ పంచి కూడా కింద బ్లూ రంగుతో కట్టుకునేవాడు స్వతంత్ర పార్టీ. ఆచార్య రంగా గారు, రాజగోపాలాచార్య గారు, పెద్ద ఆయన అదొక రంగా గారు, తర్వాత గౌతు లచ్చన్న గారు, మన జిల్లా వాస్తవ్యుడు బ్రహ్మాండమైన ఉపన్యాసం ఇచ్చే సత్యనారాయణ గారు, వీరాచార్య గారు, వీళ్ళందరూ ఆ పార్టీ అంటే ఆ పార్టీలోనే ఉండేవాడు. వెంకటేశ్వర రెడ్డి అని ఒక ఆయన ఉండేవాడు విజయవాడ సోదర పార్టీ, నాకు ఆ రోజుల్లో గుర్తు, లచ్చన్న గారు సిద్ధుడు. వీళ్ళందరూ ఎప్పుడు వీళ్ళు మారారని అడగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎలా ఉంది రాజకీయ పరిస్థితి అంటే, మనం ఎప్పుడు ఎవరు ఏ పార్టీలో ఉంటారో అర్థం కావడం. మిమ్మల్ని నవ్వుతూ చెప్పారు, ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ లో బస్సుల రాకపోకలు, ఏ బస్సు ఎన్ని గంటలకు వస్తుంది అని బోర్డు వేస్తుంటారు. అలాగే రాజకీయ నాయకుల రాకపోకలు అని ప్రతి ఊర్లో ఒక బోర్డు పెట్టండి అయ్యా. ప్రస్తుతం తాజాగా ఫలానా ఆయన ఈ టైంలో ఈ గంటలో ఈ పార్టీలో ఉన్నాడు, ఇది నేటి ఉదయం వార్త. నేను నవ్వుతూనే ఎందుకు త్వరగా కొంత తెలిసి రావాలి. అంతటి విలువలేని పనులు చేస్తున్నారు కొంతమంది. ఇప్పుడు సిద్ధాంతం నచ్చకపోతే, ఆ పార్టీ నాయకుడు నియంత అయిపోతే, అప్పుడు ఎప్పుడో జీవితంలో పార్టీ మారాడు ఒక ఆయన అంటే దానికి సరైన కారణం ఉంది. అలాగానే చిన్నపిల్లలు చెప్తూ ఉంటాను, చిన్నపిల్లలు డైపర్లు మారుస్తూ ఉంటారు మామూలుగా. ఎందుకు మారుస్తుంటే మీకు తెలుసు. అట్లా రాజకీయ నాయకులు కూడా పార్టీలు మారుస్తుంటారు. ఈ పద్ధతి మంచిది కాదు, ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, రాజకీయానికి కూడా మంచిది కాదు, గౌరవం కూడా తగ్గిపోతుంది. ఒకటి భాష, రెండు నమ్మిన పార్టీలో ఉండడం, పార్టీ మారకుండా ఉండడం, మూడు సేవా మార్గంలో ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు ఏం చేయగలిగితే మనం చేయగలిగింది. అందరూ అన్ని చేయలేరు కదా, అందరు దేశాలకు రాష్ట్రపతులు, ఉపరాష్ట్రపతులు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు కాదు కదా.